doublekameeta తినాలంటే బ్రెడ్ని పూర్తిగా షుగర్ పాకంలో ముంచేసిన తీయగా అయినా తింటాము. అయితే పాపం ఇప్పుడు అందరికీ షుగర్లు వచ్చేసి నోటిని కట్టుకోలేకపోతున్నారు. నోటిని అరికట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. అటువంటి వాళ్ళ కోసము తక్కువ స్వీట్తో దానికంటే డబుల్ టేస్ట్తో ఉన్న ఈ బ్రెడ్ హల్వాని చూసేయండి. సైడ్స్కి కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా అన్నిటిని వేయించుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఫుల్ ఫ్యాట్ మిల్క్ని వేసుకొని ఇప్పుడు దీంట్లోకి తురిమిన కోవాని వేసుకొని స్వీట్నెస్ కోసం ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. రిఫైన్డ్ షుగర్ అవాయిడ్ చేయాలనుకుంటే పటిక బెల్లాన్ని పౌడర్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ పాల క్వాంటిటీ తగ్గి చిక్కపడే వరకు బాయిల్ చేసుకోండి. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. ఇది చల్లారాక చిక్కబడిపోతుంది. ఇప్పుడు మందపాటి గిన్నెలో ఇంకో half litre full cream milk వేసుకొని అలాగే కోవాని కరిగించుకున్న పాలను కూడా కొన్ని ఇక్కడ వేసుకోవాలి. అలాగే two to three tablespoons sugar వేసుకోండి. అలాగే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్న పాలని కూడా వేసుకోవచ్చు. మీరు వద్దనుకుంటే దీన్ని టోటల్గా అవాయిడ్ చేయొచ్చు. న్యాచురల్ స్వీట్నెస్ ఉన్న khoa and full cream milk వల్ల షుగర్ వేసుకునే క్వాంటిటీని తగ్గించవచ్చు. ఇక్కడ కూడా పాల క్వాంటిటీ తగ్గినప్పుడు ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసి కొద్దిసేపు నానబెట్టండి దీంట్లో. ఇలా అంతా పీల్ చేసుకున్నాక దీన్ని డిష్ అవుట్ చేసుకొని మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న కోవా మిల్క్ని వేసుకొని వేయించుకున్న నట్స్తో గార్నిష్ చేసుకోండి. దీన్ని ఇప్పటికిప్పుడు తినే కంటే చిల్డ్గా చేసుకొని తింటే టేస్ట్ అద్దిరిపోతుంది. ట్రై చేయండి.